హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ బొడ్రాయి పండుగ అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఈ వీడియో. మా ఆడపడుచు వాళ్ళకందరికీ బట్టలు తెచ్చినాము. అంటే పెట్టాలి కదా బొడ్రాయి పండుగకు వచ్చిన వాళ్ళకి. ఇంకా అందరికీ బట్టలు పెడుతున్నాం మా ఆడపడుచులు వీళ్ళందరూ. మా పావని అంటుందన్నమాట, మా పెద్ద పాపను కూడా మమ్మీ కాళ్ళు మొక్కు నువ్వు అని, అందుకని నవ్వుతున్నారు మా చిన్ని వాళ్ళందరూ. ఇంకా మా అమ్మకి మా కోడలికి శివకు కూడా పెట్టినాం, కానీ ఆ వీడియో మిస్ అయిపోయింది. ఇంకా బట్టలు పెట్టిన తర్వాతకి మా పిన్ని వాళ్ళందరూ బయలుదేరుతుండ్రు. గృహప్రవేశం ఉంది కొమరెడ్డిపల్లి దగ్గర, అందుకని ఇంకా అక్కడ బయలుదేరుతురు. మా అత్తమ్మను కూడా తోలుకొని పోతాం రెండు రోజులని ఇంకా ఆటో మాట్లాడుకున్నారు అన్నమాట. ఇంకా అందరు ముగ్గురు కలిసి మా చిన్నారిని తోలుకొని వెళ్ళిపోతున్నారు కొమరెడ్డిపల్లికి. అందరికీ చెప్తున్నారు బాయ్ అని, మా ఇంటి పక్క వదిన వాళ్ళకు ఇటంగా అందరికీ. మా చిన్నారిని కూడా తీసుకొని పోతురు వాళ్ళు. పొద్దున్నే తయారయ్యారు, సిక్స్ థర్టీ సెవెన్ కల్లా తయారయ్యారు వాళ్ళు. లేచి ఖాళీ చాయ్ కూడా తాగలే అనుకుంటా, ఇంక వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోతుంటారని ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మేము ఇట్లా కదా మొహాలు కడుక్కొని టీలు గిట్లంగా తాగేసి మేము వంట చేసినాం. ఇక్కడ పిల్లలందరూ ముచ్చట్లు పెడుతున్నారు. మా పెద్ద పిన్ని బాగా చెప్తుంది అందరికీ. వాళ్ళు పోయిన తర్వాత మేము కొద్దిసేపు కూర్చొని ఇంకా టీలు గిట్ల పెట్టుకొని తాగినాము. ఇక్కడనేమో మా తొట్టి గ్యాంగ్ అంతా ముచ్చట్లు పెడతారు పొద్దు పొద్దుగాలనే అందరు లేచి. మా పిల్లలు, ఆ వదిన పిల్లలు, మా ఇంటికి పిల్లలు ఇంకా అందరు కలిసి అన్నీ కూర్చుంటారు అనమాట రోజు. అది ఇది మాట్లాడుకుంటూ పిల్లలందరూ కలిసి. మా పావనమ్మ ఇట్లా అందరూ నేను వీడియో తీస్తున్నాను నా దిక్కు చూస్తారు. ఇంకా తర్వాత ఇంకా మా చిన్నాడపడుచు మా మా లక్ష్మి మా అంజమ్మ చిన్ని ఇద్దరు కలిసి రొట్టెలు చేసిర్రు. మా శ్రావణి నేర్చుకుంటుంది అనమాట, ఆమెకు రావు కానీ నేను కొడతా అత్తమ్మ అంటే ఇంకా కొడుతుంది ఇక్కడ.
రొట్టెలు చేసి చట్నీ చేసుకున్నాం, అన్నం వండుకున్నాం. ఇక్కడనేమో మా పిన్ని కూర చేస్తుంది, ఆదొండకాయలంట ఇది. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. వానలు రాకముందుకే తింటే వానలు వచ్చి ఏమన్నా జ్వరాలు సుస్తులు అవి ఏమన్నా అయినా తట్టుకుంటుందంట శరీరము. వండుతుర్రు. ఇక్కడనేమో మా చిన్న గుండు వీడియో తీస్తారని ముఖం దాచుకుంటుంది. ఇంకా వీళ్ళందరూ కూస్తున్నారు ఇక్కడ మా పిల్లలిద్దరు. మా పిన్ని వాళ్ళేమో రొట్టెలు చేస్తుర్రు. నేర్చుకుంటారు అన్నమాట, వాళ్ళకి రావు కానీ చూస్తా కొడతా అని రొట్టెలు కొడుతుండ్రు. ఇంట్రెస్ట్ వీళ్ళకి ఏదైనా పని నేర్చుకోవాలంటే. ఇంక ఇక్కడ వదిన వాళ్ళేమో వీళ్ళది దేవుని పండగ ఉందని ఇంకా వీళ్ళు గంపలు ఇట్లా ఊదించుకుంటారు. నేను వీడియో తీస్తుంటే నన్ను బాగా సపోర్ట్ చేస్తారు వీళ్ళు, తీయి తీయి అని. ఏమనేమో ఆద్య వాళ్ళ చెల్లె, ఎక్కువ శాతం మీ పాపయే ఉంటాయి మా మన ఛానల్లో వీడియోలు చూస్తుంది మంచిగా. మా చిన్న గుండులాగా ఉంటుంది పాప. అందరు కలిసి ముచ్చట్లు ఇట్లా పనులన్నీ చేసుకుంటారు. ఇంకా మంచి టయానికి అందరు కలిసి ఇక్కడ కూర్చొని ఇంకా మాట్లాడుకుంటూ కూర్చుంటారు. తర్వాత మేము మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి అన్నం తినడానికి వెళ్ళినాము. వడి బియ్యం వండిందామా. నేను ఈ షార్ట్ పెడదాం అనుకుని ఫోన్ వీడియో ఇట్లా తీసిన. ఇంకా ఆడికి పోయేసిన తర్వాత మేము మామనార్ పోయినాము. మా మా లక్ష్మీ ఫోన్ ఖరాబ్ అయితే ఫోన్ రిపేర్ చేయించుకుందామని పోయినాము. అక్కడ తాటి నుంజలు కనిపించినాయి. తాటి నుంజలు కనిపిస్తే తీసుకున్నాము. వందకి డజన్ అంటే ట్వెల్వ్ ఇచ్చిర్రు. తాటి నుంజలు తీసుకొని ఇంకా షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళినాము. షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక చీర, రెండు చీరలు తీసుకున్నాం. సోనముల్లో ఒకటి, ఇంకా వేరే షాప్లో ఇంకొకటి. సౌత్ ఇండియాలో అంతా నచ్చలేవని తీసుకొని మళ్ళీ బయలుదేరినాం. ఫోన్ షాప్ కాడికి వచ్చి ఫోన్ రిపేర్ చేయించుకొని కొద్దిసేపు అక్కడ వెయిట్ చేసి వన్ అవర్ టైం పడుతుంది అంటే అక్కడే వెయిట్ చేసి మళ్ళీ బస్ ఎక్కినాం. బస్ ఎక్కి మళ్ళీ ఆడ నుంచి అక్కడ దిగి మళ్ళీ నడుచుకుంటూ పోవాలన్నమాట మా మా ఊరికి. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా వదిన ఏమేమి తెచ్చిర్రో చూపిరా అని అంటే రెండు చీరలు చూపించినాం, బాగున్నాయని చెప్పింది. ఇవి ఇది కొనాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. ఇంకా మొన్న ఇంతకు ముందుకు పోయిన రోజు ఆడ చూసిన కదా, ఇక తెచ్చుకుందామని నేను మా చిన్ని వాళ్ళిద్దరం కలిసి వెళ్ళినాము. ఇప్పటికింతే వీడియో. Bye bye. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటికి ఇంతే వీడియో.